అందరికీ నమస్కారం. మన అమ్మమ్మల చేతి వంట రుచికరమైన bellam appalu, కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం bellam appalu ఇప్పుడు తయారు చేసుకుందాం. కావలసిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్పు. మీరు ఏ కొలత అయితే తీసుకుంటారో ఆ కొలతతో బెల్లం 3/4 కప్పు, నెయ్యి 1 స్పూన్, నీళ్లు అరకప్పు, వేయించటానికి సరిపడా నూనె. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లం వేసుకొని బాగా కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. కరిగించిన గిన్నెను కూడా బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న గిన్నెను మళ్ళీ పొయ్యి మీద పెట్టి వడకట్టిన పాకాన్ని మళ్ళీ గిన్నెలో పోసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి యాలకుల పౌడర్ వేసి గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసి పిండి బాగా సాఫ్ట్గా వచ్చేలాగా పిండి కలుపుకోవాలి. పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని నూనె రాసిన ప్లాస్టిక్ షీట్ లేదా అరటి ఆకు మీద గుండ్రంగా ఒత్తుకోవాలి. నూనె బాగా వేడి అయిన తర్వాత ఒత్తుకున్న అప్పాలను నూనెలో వేసుకుని పొయ్యిని సిమ్లో పెట్టుకుని రెండు వైపులా బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని గిన్నెలోకి తీసుకొని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇప్పుడు నైవేద్యం రెడీ అయింది కదా, కృష్ణుడి దగ్గరికి వెళ్దాం రండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.